హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ అయితే కాదు, నాకు తెలిసిన కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఒక చిన్న వీడియోనే అండి. ఇది కూడా 4 మినిట్స్ వీడియో అంతే. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే, ప్రతిరోజు కూడా మనం బియ్యం కడిగి నీళ్లు పారబోసేస్తూ ఉంటాం కదా, అలా పడవేయకుండా వాటితో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాము. ఆ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, వాటితో మనం వంట చేసేటప్పుడు చిరాగ్గా ఫేస్ అంతా చెమట చెమటగా అట్లా ఉంటుంది కదా వంటింట్లో ఉన్నప్పుడు. అలా వాటితో మొహం కడుక్కున్న, హ్యాండ్ వాష్ చేసుకున్న చాలా మృదువుగా అవుతాయి, చాలా ఫ్రెష్నెస్ కూడా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇలాంటి అరటికాయలు ఉంటాయి కదా, కూర అరటికాయలు, అవి కట్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి పీలర్తో కానీ లేదా చాక్తో కానీ కట్ చేసినప్పుడు చాలా వేస్ట్ అనేది పోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు చాక్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి, నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసామంటే మనకైతే నార్మల్ తినే అరటిపండు ఉంటుంది కదా, ఆ విధంగా అయితే వస్తుంది. కాకపోతే కోసినప్పుడే మనం కట్ చేసుకుంటే ఓకే. ఇవి ఒక 2-3 డేస్ అయిపోవడం వల్ల కొంచెం వాడిపోయినట్టు అయిపోయినాయి, అందుకే కొంచెం అంటుకుంటుంది. ఫ్రెష్ కాయలు అయితే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఈ టిప్ నచ్చితే ఎలా ఉందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోద్దు, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం టమోటా ఉల్లిపాయ లేనిదే మనకైతే ఏ కూర చేయలేం కదా. మనం ఆ టమోటాని కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది ఎట్టి పరిస్థితుల్లో అస్సలు వేయకూడదు. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జెంట్స్కి ముఖ్యంగా అది కిడ్నీలోకి వెళ్ళిపోయి స్టోన్స్ లాగా ఫామ్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయంట. ఉల్లిపాయకి స్టార్టింగ్లో ఉంటుంది కదా అది కానీ, ఈ టమోటాకు ఉండేది కానీ, మీరైతే ఇవి తీసేసి అయితే చక్కగా వాడుకో. నేనైతే ఇవి రసం కోసం అయితే కట్ చేశాను. నెక్స్ట్ అయితే మనం అది గ్రీన్ కలర్ తీయడం ఎంత ముఖ్యమో అలాగే పైన ఫీల్ ఆఫ్ ఉంటుంది కదా, టమోటా పైన తొక్కు ఉంటుంది కదా, అది తీయడం కూడా చాలా ముఖ్యమండి. అది కూడా ఉంచకూడదంట. కొన్ని కూరల్లో ఇంకా తప్పనిసరి చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తాం రాదు, వీలైనప్పుడల్లా ఇలా తీసేయడానికైతే ట్రై చేయండి. నేను రసం కోసం అని చెప్పాను కదా, మనం ఎలాగో కొంచెం బాయిల్ చేస్తే మంచిగా అది రసం అది వస్తుందని చెప్పి వేస్తాం కదా, హాట్ వాటర్లో వేయగానే టమాటా తొక్కలు అయితే నీట్గా వచ్చేస్తాయి. నెక్స్ట్ అయితే ఇందాక అరటికాయ కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని సన్న సన్న పీసెస్గా కట్ చేసేసుకొని, మనం అరటికాయ కట్ చేసేటప్పుడు చేతులు కానీ నల్లగా అయిపోతాయి, అలాగే కోసిన ముక్కలు కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఇందాక మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అందులో అయితే ఈ ముక్కలు వేసేసుకున్నామంటే అందులో వేసుకొని నీట్గా కొద్దిసేపు ఉంచి వాష్ చేసుకున్నామంటే ముక్కలు తెల్లగా అవ్వవు. ఎంతసేపు ఉన్నా సరే మనకైతే ముక్కలు అలాగే తెల్లగా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటాం కదా, ఇలా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవి తెచ్చుకున్నప్పుడు మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ విధంగా చేసుకున్నారంటే మనకైతే చక్కగా అయితే స్టోర్ ఉంటాయి. ఏం లేదండి, ఆ పచ్చిమిరపకాయలకి తొడాలు అనేవి నీట్గా ఒలిచేసుకోవాలి. ఏదైనా ఒకటి రెండు పాడైపోయిన కాయలు ఉంటే వాటిని అయితే తీసేసి ఇలాంటి స్టోరేజ్ బాక్సెస్ అనేవి ఆన్లైన్లో దొరుకుతాయి. ఇవి లేకపోయినా నార్మల్ మనకి ఏమైనా స్వీట్ బాక్సెస్ అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, దాన్నైనా వాడుకోవచ్చు. నార్మల్ న్యూస్ పేపర్ అయినా లేదా టిష్యూ పేపర్ అయినా వేసేసి తర్వాత పైన కూడా ఒక పేపర్ అయితే పెట్టి ఇలా క్లోజ్ చేసేసుకున్నామంటే మనకైతే చాలా ఫ్రెష్గా చాలా రోజులు అయితే మనకి వస్తాయి. సేమ్ ప్రాసెస్లో కొత్తిమీర, కరివేపాకు కానీ పుదీనా మూడు కూడా ఇదే ప్రాసెస్లో అయితే స్టోర్ చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.